ఓకే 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 మంచిగా పదిహేడు వందలు హైయెస్ట్ జిఎస్టీ తోటి అని చెప్పు, పదిహేడు వందలయ్యా. అంతకంటే ఎక్కువ కడితే వాళ్ళ మొహం వాళ్ళ బుద్ధి లెక్క కట్టుకున్నాడు. ఎక్కువ కట్టు నీళ్ళు పోతలేదు. దాని దాన్ని అడరి కలవాటు పెట్టి
Jagtial అభివృద్ధి ప్రదాత సంజయ్ నగర్ నాయకత్వం, Jagtial అభివృద్ధి ప్రదాత సంజయ్ నగర్ నాయకత్వం.
ఇప్పుడు వర్షం పడ్డప్పుడు రోజు మన మంచినీళ్ళ బావి దగ్గర నుంచి వెనకాల దిక్కు రోడ్డు మా తమ్ముడు ధర్మేంద్ర ఇంటి దగ్గర రోడ్డు ఏర్పాటు చేయడం జరుగుతుంది. గతంలో నీళ్ళ ప్రాబ్లం కూడా బాగుండే, నేనే వచ్చింటే వచ్చినప్పుడు పైప్ లైన్ వేయించారు. ఇప్పుడు తమ్ముడు రాము యాజ తమ్ముడు రాజ్ కుమార్ వాళ్ళు నీళ్ళది చాలా కష్టం ఉండే, మనం పైప్ లైన్ వేసినాం చేసినామని చెప్పి Jagityal ప్రాంతంలో నీళ్లకు సమస్య లేకుండా మళ్ళీ కూడా ముప్పై ఆరు కోట్ల రూపాయలు నిధులు తెచ్చినాం. అంతకుముందు మీరు అందరు చూస్తారు, ఈ fort high school new high school దగ్గర ఎప్పుడు చూసినా పైప్ బలిపోడే, ఇక్కడ గాంధీనగర్ దగ్గర పైప్ బలిపోడే, నటరాజ్ టాకీస్ దగ్గర పైప్ బలిపోడే, అవన్నీ కూడా ఒకటొకటి చేసుకుంటూ వచ్చినాం. మరి దాంతో పాటుగా న్యూ హై స్కూల్లో మన పిల్లలు బాగా చదువుతారు.
ఇలా రౌతు పట్టుకుంటుంది కాలు కింద, కాలు కింద రౌతు పట్టుకుంటుంది.
మునుపు నేను కూడా చదువుకున్నా అలానే, మునుపు నేను కూడా అలానే చదువుకున్నా. దానికి చాలా నిధులు తీసుకొచ్చినా కానీ ప్రభుత్వం మారిన తర్వాత గత ప్రభుత్వంలో కొంచెం నిధులు ఆగిపోయినాయి. మారిన తర్వాత కొంత మార్పులో కొంత లేట్ అవుతున్నది. అయితే అక్కడ బాత్రూమ్స్ లేవంటే మొన్న అడగగానే పది లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆ స్కూల్ పనులు కూడా జరుగుతున్నాయి. అట్లనే గాంధీనగర్లో మనకు కూడా దగ్గరనే ఉంటుంది అన్ని వార్డులకు లైబ్రరీ కూడా మా కమిషనర్ గారు తొందరగా ఏర్పాటు చేసి నాతోటి పిల్లలకు అందుబాటులోకి తీసుకొస్తారని చెప్పి నేను భావిస్తా ఉన్నా. మరి ఇంతకుముందే చెప్పారు, ఇక్కడ సంఘ భవనాలకు ఇచ్చినాం, దాంతోపాటుగా మహిళా సంఘ భవనాలకు తప్పకుండా ఇస్తాం, మస్జిద్లన్నిటికీ ఇచ్చినాం. మొన్న నఫీజా మస్జిద్ ముందట రోడ్డు కూడా బాగాలేకుండే అది కూడా ఏర్పాటు చేసినాం. మరి ఈ సందర్భాల్లో ఈ ప్రాంత అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తా అని చెప్పి తెలియజేస్తూ, ఇంకా ఎంత చేసినా చేసేది ఉంటూనే ఉంటుంది. వీధిగా ముందట రోడ్డు కూడా ఖరాబ్ అయింది, ఇదంతా కూడా టెండర్కి పిలిచినాం, ఈ రోడ్డు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తూ, ప్రభుత్వ ఆసుపత్రి కూడా మీకు దగ్గరనే ఉంది, అది ఇంకా మూడు వందల ఇరవై పడకల ఆసుపత్రి కావాలి. ఇప్పుడు ఎంత ఉందో గంట కట్టాలి, ఆ బిల్డింగ్ కూడా కంప్లీట్ కావాలి. అవన్నీ కూడా ఒకటి ఇంకొకటి చేసే బాధ్యతగా ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నా నేను. నాకు ప్రధాన ఉద్దేశం Jagityal ప్రజలు నా మీద నమ్మకం ఉంచి గెలిపించారు. ఎందుకు అంటే గతంలో ఎక్కడ కట్టని నీళ్ళు ఇక్కడ కట్టాం, ఎక్కడా జరగని పనులు ఇక్కడ జరిగినాయి. మరి అటువంటప్పుడు సంజయ్ డాక్టర్ గెలిస్తే ఇక్కడ అభివృద్ధి అవుతుందని చెప్పి పక్క నియోజకవర్గాలల్లో నేను నిలబడ్డ పార్టీ వాళ్ళు ఓడిపోయినా కానీ ఇక్కడ మాత్రం నన్ను గెలిపించింది. నన్ను గెలిపించినప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయిన సందర్భంలో వారికి నాకు ఇచ్చిన భరోసా మీద ఈ Jagtial అభివృద్ధి చేస్తా, కలిసి పనిచేద్దామని చెప్పి నేను పోయినప్పుడు అనడం, దాంతో నేను కూడా కలిసి పనిచేస్తా అని చెప్పడం, ఈరోజు కొందరు విమర్శిస్తారు కావచ్చు, అంటారు కావచ్చు, నాకు కూడా ఏం పాత ఏది బాగుదాటంగా తెప్పదలిగేసింది అన్నట్టు అంతకుముందు ప్రభుత్వాన్ని తిట్టుడు, ఆ పార్టీని తిట్టుడు నాకేం పని లేదు, అవసరం కూడా లేదు. కానీ నా ప్రజలు నాకు ముఖ్యం, Jagtial ప్రజలు నాకు ముఖ్యం. పేదవాళ్ళకి వచ్చేటివి ఉన్నాయి ఏడు వందల తొంభై ఇండ్లు, అవి కూడా అతి త్వరలో మంజూరు చేస్తాం. అంతకుముందు గృహలక్ష్మిలో వాడికి ఒక పదో పదిహేను ఇచ్చినాం, పట్టణంలో ఎక్కువ ఇయ్యలే, గ్రామాలలో ఇచ్చినాం. వాళ్ళు ఎవరైనా అంతకుముందు కట్టుకున్నా కానీ అయ్యో ఆ ప్రభుత్వం పోయింది నాకు అత్తయ్య రాదు అనుకోవద్దు, నేను ఆ ప్రభుత్వంలో ఇప్పుడు ఈ ప్రభుత్వంలో పనిచేస్తున్నా. ఎందుకు అంటే అప్పుడు ఇచ్చిన గృహలక్ష్మి పట్టాలు కట్టుకున్న వాళ్ళకి తప్పకుండా మనం ఇవ్వాలి. అవన్నీ ఏదైనా వార్డులలో లిస్టులు ఉంటే మీడియా ద్వారా నేను కోరుతున్నా, కమిషనర్ గారిని కూడా అందరు వార్డ్ ఆఫీసర్లకు చెప్పాలి, గ్రామ వారి ఎంపీడీఓ కూడా కాబట్టి సెక్రటరీలు చెప్పాలి. వాళ్ళ ఫోటోలు తీసుకుని పెట్టుకొని మీరు ఇమ్మీడియట్గా చేస్తే అవి తీసి ఇప్పుడు నాకు మూడు వేల ఐదు వందల ఇండ్లు మంజూరు చేయడానికి నాకు అవకాశం ఇచ్చారు. ఉదాహరణ నియోజక ఇక్కడ వాడుకో నలభై ఐదు కట్టుకుంటే ఐదు వందల మంది కట్టుకున్నా కానీ తీసేసి మూడు వేలకే నేను మళ్ళీ మంజూరు ఇస్తాను. కాబట్టి అది ఎంత త్వరగా అయితే అంత త్వరగా అన్ని వర్గాలకు తెలియాల్సి కోరుతున్నా. మా सदर साहब भी है, आपके माइनॉरिटी ग्रुप में भी लगाइए, మా ముజాహిద్ భాయ్ है మైనార్టీ గ్రూప్ में भी लगाइए. ఇక్కడ మా హజారీ సాబ్ కూడా ఉండిండే, మీరు కూడా మైనార్టీలకు అందరం మనం కలిసిమెలిసి ఉంటాం. మన గ్రూపులలో పెడితే తెలుస్తుంది, వాళ్ళు కూడా చూసుకోవాలి. ఎందుకంటే పోయిన ప్రభుత్వంలో కట్టిన ఇస్లాంపురాలో కట్టిన అత్తయ్య రావు, ఇక్కడ కట్టిన వస్తాయో రావు అనుకోదిక్ని వాటి ప్రాపర్గా అప్పుడు లిస్ట్లో ఉండి వాళ్ళు ఫోటోలు తీసుకొని అప్పుడు లిస్టు మనకు అనుమతి ఇచ్చారు కలెక్టర్ గారు. అందులో ఉంటే వాళ్ళకు కూడా డబ్బులు ఇప్పిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈనాడు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి నన్ను రమ్మన్నందుకు మరొకసారి వార్డు సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.